హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? ఏంటా చేతిలో పట్టుకొని వస్తుంది అనుకుంటున్నారు కదా, ఇవి మరేంటో కాదండి, పసుపు కొమ్ములు పచ్చివి. మా ఇంట్లో పసుపు పండిస్తామండి. అవి లాస్ట్ ఇయర్వి కవర్లో వేసి పెడితే ఇగో ఇలా మొలకలు వచ్చాయి చూడండి, చాలా ఎక్కువ మొలకలు వచ్చాయి.
ఇప్పటికే పసుపు పెట్టాలండి, చాలా లేట్ అయింది, వర్షం లేక ఆగిపోయినాము. ఇగో ఇది కనిపించేది మా ఇంటి వెనకాల ప్లేస్, నిమ్మ చెట్టు. ఈ నిమ్మ చెట్టు దగ్గర అన్నయ్య తవ్వేసిండు. ఇక్కడే పెడతాం ప్రతి సంవత్సరం. ఇంకా 2-3 చోట్లలో కూడా పసుపు పెట్టేస్తాము. ఈరోజు బుధవారం, ఇక మల్లన్న దేవుని రోజు. ఆదివారం బుధవారం అంటే మనకు మల్లన్న స్వామి గుర్తుకొస్తారు. మల్లన్న స్వామి అనగానే మనకు పసుపు గుర్తుకొస్తుంది. పసుపునే మనం బండారి అంటాము. ఓదెల మల్లన్న, కొమరెల్లి మల్లన్న, ఏలాల మల్లన్న, ఐలోని మల్లన్న అని ఇలా మల్లన్న దేవుణ్ణి అయితే మనం చాలా రకాలుగా పూజిస్తున్నాము. మల్లన్న దేవునికి పసుపుకి చాలా చరిత్ర ఉందండి. మల్లన్న దేవుడు పసుపు బండారితోనే వివాహం చేసుకున్నాడు అని చెప్పేసి అంటారు. మనకు బండారి తీసుకొచ్చింది మల్లన్న దేవుడు పసుపుని, అది తురక వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాడు. పసుపు చేన్లు ఉన్న వాళ్ళు వాళ్ళు సాలలాగా చేసి పెడతారు. ఆల్రెడీ ఇక్కడ ఒక పసుపు కొమ్మ ఉండడం వల్ల లాస్ట్ ఇయర్ది ఇప్పుడు చెట్టు అయితే పెరిగింది. పసుపు చెట్టు కనిపించేది. చామంతి చెట్టు కూడా ఉంది పక్కన. ఇక మొత్తం అక్కడ చెత్త చెత్త ఉంటే మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇది తులసి చెట్టు ఆవరణంలో చుట్టూ ఉంటుందండి ఇట్లా. ఇక్కడ కూడా పెట్టేస్తాము ప్రతి సంవత్సరం. ఇక్కడ కూడా మంచిగా పెరుగుతుంది. మొత్తం క్లీన్ అయితే చేసిన. మనం ఇంట్లో పండించే పసుపులో ఎలాంటి కెమికల్స్ వాడము. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పసుపు అనేది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, అది మీ అందరికీ తెలుసు. మనం ఇంకో చోటు దగ్గరికి వెళ్ళాము, అదే మా మామిడి చెట్ల దగ్గరికి. ఇక్కడ మామిడి చెట్లు, జామ చెట్లు ఉంటాయి. ఇగో కనిపించేటివి బెండ చెట్లు. ఈ మట్టి మొత్తం నల్లని మట్టి అండి. ఇక్కడ పసుపు ఇంకా మంచిగా పండుతుంది ఎర్ర మట్టిలో కంటే. పసుపు పండించడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. మంచి నేల ఉండాలి, నీటి సౌకర్యం ఉండాలి. మేమైతే ఎలాంటి కెమికల్స్ వాడము, ఎందుకంటే ఇది మన ఇంట్లో వరకే కాబట్టి. పసుపు చేన్లలో పెట్టే వాళ్ళు మాత్రము కెమికల్స్, మందులు అవి ఇవి వాడతారు, ఎందుకంటే పంట మంచిగా పండాలని చెప్పేసి, దిగుబడి మంచిగా రావాలనేసి. మనం అలాంటివి ఏమి యూజ్ చేయము. ఎరువులు అంటారా, ఇంకా ఎరువులు అంటే ఇట్లా చెట్ల ఆకులు, ఊడ్చిన దుమ్ము ధూళి ఆకుల్లాగా ఉంటాయి కదా, ఇట్లా మేకలవి కానీ అవి కానీ అవి ఎరువులుగా వాడచ్చు. మేము అది కూడా వాడము. మేమైతే ప్రతి సంవత్సరం పెడతాము. ఇప్పటికీ 6-7 సంవత్సరాలు అవుతుంది. పోయిన సంవత్సరం కూడా పెట్టినాం, కానీ సరిగ్గా పండలేదు. మాకు ప్రతి సంవత్సరం 1 కిలో పసుపు అయినా ఇంట్లోకి వచ్చేది. పోయిన సంవత్సరం అంతా రాలేదు, ఎందుకంటే తవ్వటమును నీళ్ళు సరిగ్గా లేక. నాకు ఇంట్లో పండించే పంటలంటే చాలా ఇష్టం. అందుకే ఇంట్లో కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఏదో ఒకటి పెడుతూనే ఉంటాను. కూరగాయల చెట్లు, పూల చెట్లు అయినా, ఇలా పసుపు కానీ ఏదైనా కానీ ఇంట్లో పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి నాలా చేయడం అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇక మరి ఇంకో దగ్గరికి వచ్చిన మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై మల్లన్న స్వామి.